పోలీసులు కూడా గ్రౌండ్కి వచ్చి చూసుకున్నారు, ఎక్కడ పార్కింగు, ఎక్కడ ఫుడ్ స్టాల్స్. ఈ ముస్లిం సోదరుడి పేరు అలీ, గుంటూరుకు చెందిన వ్యక్తి. ఆయన ఎందుకు ఇలా చేస్తున్నారనేది తన మాటలో చెప్పారు. ఒకసారి ప్లే చేద్దాం.
జై శివశక్తి, జై శివశక్తి, జై శివశక్తి, జై karunakar sugguna,
నమస్తే. మన 10th anniversary సెలబ్రేషన్స్కి ఇంకా కరెక్ట్గా వారం రోజుల సమయం కూడా లేదు, చాలా దగ్గరకు వచ్చేసాం. ఇంత భారీ స్థాయిలో 10,000 మందితో శివశక్తి ఒక బహిరంగ సభకి పిలుపునిస్తే ఈ పాస్టర్ల మాఫియా ఎందుకు తేలుగుట్టిన దొంగల్లా సైలెంట్గా ఉన్నారు? జనరల్గా వచ్చి కెలుక్కుంటారు కదా, కానీ ఎందుకు సైలెంట్గా ఉన్నారు? దీని మీద ఆలోచిస్తే నాకు ఒక విషయం అర్థమైంది. అదేంటి అనేది నేను చివరిలో చెప్తాను. దానికంటే ముందు ఇంకొన్ని విషయాలు మనం మాట్లాడాల్సి ఉన్నాయి. పంచాయతీ ఎలక్షన్స్ రావడం తెలంగాణలో యాదృచ్ఛికంగా అనుకోకుండా వాళ్ళు కరెక్ట్గా మన సభ జరిగే రోజు 14వ తారీఖే పంచాయతీ ఎలక్షన్స్ వచ్చాయి. అంటే 3 విడతలుగా ఎలక్షన్ జరుగుతుంది, అందులో 14వ తారీఖు కూడా ఉంది. మరి ఈ పంచాయతీ ఎలక్షన్స్ షెడ్యూల్ వచ్చిన తర్వాత చాలామంది రావాలనుకుని వెహికల్స్ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా మేము రాలేకపోతున్నాం అని చెప్పి మెసేజెస్ చేస్తున్నారు. దాని ప్రభావం కొంత ఉంది. అయితే ఈ పంచాయతీ ఎలక్షన్స్లో నిమగ్నమైన వాళ్ళకి కూడా నేను ఇచ్చే సూచన ఏంటంటే, ఇప్పుడు విజయవాడకి దగ్గరలో ఉన్నవాళ్ళు, అంటే ఖమ్మం, తెలంగాణ, కోదాడ, సూర్యాపేట ఇలా దగ్గరలో ఉన్నవాళ్ళు ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత కూడా, అంటే మార్నింగ్ 7కే ఓటింగ్ ప్రారంభమవుతుంది కాబట్టి మొదటి 1-2 గంటల్లో మీరు ఓటు హక్కును వినియోగించుకుని ఒకవేళ 10కి మీరు అక్కడ స్టార్ట్ అయినా కూడా 1 గంట 2 లోపు సభాస్థలికి వచ్చేస్తారు. ఇంకా కొంచెం దూరం నుండి వచ్చేవాళ్ళు కూడా 2ంటికి లోపు రాలేకపోయినా కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా సభలో మీ పార్టిసిపేషన్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే దశాబ్ది ఉత్సవాలు అనేవి జీవితంలో ఒక్కసారే వస్తాయి. మళ్ళీ 15 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు దశాబ్దోత్సవాలు రావు, ఆ సందర్భాలు వేరే. కాబట్టి వన్స్ ఇన్ లైఫ్ టైం కాబట్టి ఖచ్చితంగా పాసిబిలిటీ ఉన్నవాళ్ళు అటెండెన్స్ ఉండేలా చూడండి. ఆ తర్వాత ఇంతకుముందు వీడియోల్లో నేనేం చెప్పానంటే, ఆ ముందు రోజు రాత్రి విజయవాడకు చేరుకుంటే పొద్దున్నే అమ్మవారి దర్శనం చేసుకుని అక్కడి నుంచి సభకు రావచ్చు అని చెప్పాను. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం కొండ మీద అమ్మవారి దర్శనానికి వేచి చూసేటువంటి సమయం సుమారు 5-6 గంటల దాకా ఉంటుందని చెప్పారు. కనుక ఆదివారం రోజు మీరు దర్శనానికి ప్లాన్ చేసుకుంటే సభకు రావటం కొంచెం కష్టం కావచ్చు. కాబట్టి ఆ రోజు రాత్రి అక్కడే సభ అయిపోయిన తర్వాత ఆ రాత్రి విజయవాడలోనే ఉండి కావాలంటే సోమవారం ఉదయం దర్శనం చేసుకుని తర్వాత మీరు మీ గమ్యస్థానాలకు వెళ్ళొచ్చు. ఇక లేటెస్ట్గా వచ్చిన ఇంకొక సమస్య ఏంటంటే ఇండిగో ఫ్లైట్స్ భారీగా క్యాన్సిల్ అవుతున్నాయి. ఇంకొన్ని రోజులు సమయం ఉంది కాబట్టి అప్పటికి పరిష్కారం జరగవచ్చు. కానీ ఒకవేళ ఇండిగో ఫ్లైట్స్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఆల్టర్నేటివ్ ఇంకేమైనా ఉందేమో చూడండి. తర్వాత భద్రతా విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి మనకి సూచనలు వస్తూ ఉన్నాయి.
ఆల్రెడీ పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు మనం చేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సహకారం అందిస్తూ ఉన్నారు. పోలీసులు కూడా గ్రౌండ్కి వచ్చి చూసుకున్నారు, ఎక్కడ పార్కింగు, ఎక్కడ ఫుడ్ స్టాల్స్, సైన్ బోర్డ్స్ ఎక్కడెక్కడ పెట్టాలి, సీసీ కెమెరాలు ఎక్కడ పెట్టాలి, ఇవన్నీ కూడా వాళ్ళ తరపు నుంచి వాళ్ళు ఇవ్వాల్సిన సూచనలు ఇచ్చారు. ఒక 20 సీసీ కెమెరాల వరకు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇవి కాకుండా మనం జనరల్ వీడియో రికార్డింగ్కి ఒక 10 కెమెరాలు మొత్తం గ్రౌండ్ అంతా కూడా రికార్డ్ అవుతూ ఉంటాయి. అలాగే ప్రైవేట్గా కూడా మనం కొంతమంది బౌన్సర్స్ని, అలాగే గ్రౌండ్ సెక్యూరిటీ ఫోర్స్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మెటల్ డిటెక్టర్స్ ఉంటాయి. వారం 10 రోజుల ముందే, అంటే ఇప్పటి నుంచి ఆ గ్రౌండ్ అంతా కూడా మనకి హ్యాండ్ ఓవర్ చేసేసారు. అలాగే మనకి పాజిటివ్గా ఉన్నటువంటి అంశాల్లో ఇంకొకటి వాతావరణం క్లియర్ అయిపోయింది. దగ్గరలో కూడా ఎలాంటి అల్పపీడనాలు, వాయుగుండాలు పడే ఛాన్స్ లేదని చెప్తున్నారు వాతావరణ శాఖ. ఇక ట్రాన్స్పోర్ట్కి సంబంధించి దగ్గర దగ్గర ప్రాంతాల్లో కొన్ని చోట్ల మేము కొన్ని వెహికల్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. బెంగళూరు నుంచి మన టీం కొంతమంది ఒక బస్సు ఏర్పాటు చేసుకుని వస్తూ ఉన్నారు. అందులో కొన్ని సీట్స్ ఇంకా ఖాళీగా ఉన్నాయి. ఒకవేళ బెంగళూరు నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా మాకు ట్రాన్స్పోర్ట్ సమస్య ఉంది, ఇక్కడి నుంచి వచ్చేవాళ్ళతో మేము కలిసి వస్తాం అని ఎవరైనా ఉంటే కనుక మీ వివరాలు మనకి వాట్సాప్ చేయండి. ఇక నెల్లూరు నుండి ఒక డోనర్ ఇక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను ఒక బస్సు ఏర్పాటు చేస్తా అన్నారు. నెల్లూరు నుండి వచ్చేవాళ్ళు ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉంటే కూడా మెసేజ్ చేయండి. అలాగే కావలి నుండి కూడా ఒక వ్యక్తి నేను బస్సు ఏర్పాటు చేస్తా అని చెప్పారు. అక్కడి నుండి ఎవరికైనా సమస్య ఉన్నా కూడా మెసేజ్ చేయండి. ఇంకా కొంతమంది ప్రైవేట్ వెహికల్స్ ఇచ్చారు, మా దగ్గర ఈ వెహికల్స్ ఉన్నాయి మీరు వాడుకోండి అని చెప్పి. అలాగే మీరు ఎక్కడి నుంచైనా వస్తున్నప్పుడు మీ వెహికల్లో ఇంకా స్పేస్ ఉంది, ఒకళ్ళకో ఇద్దరికో ఖాళీ ఉంది అని ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారనుకోండి, మీరు వస్తున్న ప్రాంతం నుండి ఎవరికైనా సమస్య ఉంటే వాళ్ళని మీతో జాయిన్ చేస్తాం. ఇంకా కొంతమంది అడుగుతున్నారంటే మేము రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, మరి మేము రావచ్చా అని చెప్పి. నేను ఇంతకుముందే చెప్పాను, రిజిస్ట్రేషన్ అనేది ఒక కమ్యూనికేషన్ ప్రాపర్గా జరగటం కోసం, అలాగే ఎంతమంది ఎక్కడి నుండి వస్తున్నారు అని ఒక క్లారిటీ కోసం రిజిస్ట్రేషన్ పెట్టాం. రిజిస్ట్రేషన్ చేసుకున్నంత మాత్రాన ప్రవేశం లేదని కాదు, రావచ్చు, చక్కగా మీరు కార్యక్రమంలో పాల్గొనవచ్చు. సరే, ఒక పెద్ద ప్రయత్నం చేస్తున్నప్పుడు కొన్ని ఆటంకాలు, అవరోధాలు, సమస్యలు ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి. వీటన్నిటినీ దాటుకొని మనం విజయం సాధించినప్పుడే ఆ విజయానికి ఒక అసలైన అర్థం ఉంటుంది. అయితే ఇందులో మీ సహకారాన్ని, మీ భాగస్వామ్యాన్ని కూడా శివశక్తి ఆహ్వానిస్తుంది. ఇందులో నేనేం చేయొచ్చు అని అనుకోవద్దు, ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు బాధ్యత నిర్వర్తించవచ్చు. ఒక చిన్న సెల్ఫీ వీడియో రికార్డ్ చేయండి. ఈ డిసెంబర్ 14వ తారీఖు ఆదివారం విజయవాడ కేతనకొండలో జరుగుతున్నటువంటి శివశక్తి దశాబ్ది ఉత్సవాలకు నేను నా కుటుంబంతో సహా హాజరవుతున్నాను. మీరందరూ కూడా పాల్గొనండి. మనమందరం అక్కడ కలుద్దాం, hindu సంఘటిత శక్తిని నిరూపిద్దాం. ఇలా మీ మాటల్లో ఈ అర్థం వచ్చేలాగా ఒక చిన్న సెల్ఫీ వీడియో రికార్డ్ చేసి మీ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేయండి. అలాగే వీలైతే మీతో పాటు మీ స్నేహితుల్లోనో బంధువుల్లోనో మరో నలుగురు కొత్త వారిని కూడా ఈ సభకి ఆహ్వానించండి. మనం ఎందుకు ఈ సభని ఇంత గ్రాండ్ సక్సెస్ చేయాల్సిన అవసరం ఉంది అని అంటే కనుక, మొట్టమొదటి చెప్పా కదా, పాస్టర్స్ అందరూ ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఈ రెండు ప్రశ్నలకి ఒక్కటే సమాధానం. అసలు ఈ సభ ఎంత భారీగా జరుగుతుంది, ఎంత సక్సెస్ అవుతుంది అనేది గోతికాడ నక్కల్లా వేచి చూస్తున్నారు ఈ పాస్టర్స్.
ఎందుకంటే ఇంతకుముందు కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏదన్నా ఒక పెద్ద కార్యక్రమం అనౌన్స్ చేసినప్పుడు, ఏదైనా ఒక నిధి సేకరణ అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళు వచ్చి మన మీద దాడి చేయటం, దాంతో హిందూ సమాజం ఇంకా వేగంగా ప్రతిస్పందించడం, ఇవన్నీ చూసి మనం వీళ్ళ మీద రాళ్ళు వేసిన ప్రతిసారి శివశక్తి ఒక మెట్టెక్కుతుంది. ఇప్పుడు ఏకంగా 10,000 మందితో బహిరంగ సభను పెట్టారు. ఇప్పుడు వెళ్ళి మనం గెలికితే ఆ 10,000 మంది వస్తారో తెలియదు, కానీ మనం వెళ్ళి గెలికితే మాత్రం ఖచ్చితంగా వస్తారు. కాబట్టి మనం గెలకూడదు, ఎక్కడ దొంగలు అక్కడే గప్ చిప్ సంబార్ బుడ్డి అని చెప్పి తేలుగుట్టిన దొంగలా కూర్చున్నారు. కాబట్టి ఈ మత మార్పిడి ముఠాలకి, ఈ తోడేళ్లకి మన శక్తి ప్రదర్శన చేయాల్సిన సందర్భం ఇది. అలాగే ఇంకొక విశేషం కూడా ఉంది. మన దశవర్ష విజయ శంఖారావం సభ గురించి మన కార్యకర్తలు, అభిమానులు వాళ్ళ వాళ్ళ సర్కిల్లో ప్రచారం చేస్తూ ఉన్నారు. మన రామసేతు కార్యకర్తలు కానివ్వండి, అలాగే భవానీ దీక్షాదారులు, అయ్యప్పలు కూడా ఎక్కడ పూజలు జరుగుతున్న ఆ భజన మండపాల్లో కూడా ఈ సభ గురించి చెప్తూ ఉన్నారు. ఈ విధంగా హిందూ బంధువులందరూ కూడా వాళ్ళందరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో నిమగ్నం అవ్వటం, ఈ సభ సక్సెస్ కావాలని వాళ్ళ వంతు ప్రయత్నం చేయటం చాలా ఆనందదాయకం. అయితే ఆశ్చర్యకరంగా ఒక ముస్లిం కమ్యూనిటీకి చెందిన ఒక వ్యక్తి కూడా మన సభ గురించి ప్రచారం చేస్తున్నారు, పనిచేస్తున్నారు. ఈ ముస్లిం సోదరుడి పేరు అలీ, గుంటూరుకు చెందిన వ్యక్తి. ఆయన ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది తన మాటలో చెప్పారు. ఒకసారి ప్లే చేద్దాం.
మన దేశం కోసం చేసే ప్రయత్నంలో నా తోటి సహాయాన్ని నేను కూడా చేద్దామని నమ్మకంగా దీంట్లో జాయిన్ అయ్యాను. యుగ పురుషుడు ఒక్క మగాడు, ఆయనకు తోడుగా నేను నిలబడతాను.
జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి
జై. శివశక్తి జై, శివశక్తి జై, శివశక్తి జై, శివశక్తి జై karunakar sugguna, జై karunakar sugguna,
జై karunakar sugguna, జై karunakar sugguna గారు, జై karunakar sugguna గారు, జై karunakar sugguna గారు.
మొత్తానికి ఒక ముస్లిం సోదరుడు కూడా నేను ఈ దేశం కోసం, హిందుత్వం కోసం నా వంతు నేను కూడా పనిచేస్తానని చెప్పి ముందుకు రావడం చాలా సంతోషం. బహుశా ఈ దేశం హిందూ దేశంగా ఉంటేనే సురక్షితంగా ఉంటుంది అనే భావన ఆయనకు ఉండుండొచ్చు. అందుకోసం హిందుత్వం కోసం తను కూడా కష్టపడి పనిచేస్తానంటున్నారు. మరి ఒక ముస్లిం సోదరుడే ఇంత సమయం కేటాయించి హిందుత్వం కోసం పనిచేస్తున్నప్పుడు మనందరి మీద ఎంత బాధ్యత ఉంటుంది. కాబట్టి మనం కూడా మన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిద్దాం. ఈ దశాబ్ది ఉత్సవాలు, శివశక్తి దశవర్ష విజయ శంఖారావాన్ని ఈ మత మార్పిడి ముఠాల చెవులు దద్దరిల్లేలాగా ఆ స్థాయిలో విజయవంతం చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మన ధర్మానికి పట్టిన క్రిముల్ని క్లీన్ చేసే యాక్టివిటీలో ఉన్న మన హీరో karunakar sugguna గారు
హైందవ చైతన్య స్ఫూర్తిగా, హైందవ చైతన్య దీప్తిగా వెలుగొందుతున్న సంస్థ శివశక్తి.
దశాబ్ది కాదు, శతాబ్ది ఉత్సవాల వరకు కూడా ఇది కొనసాగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిసెంబర్ 14 నేను విజయవాడ వస్తున్నాను.
యావత్ హిందూ సమాజం మొత్తం కదిలి రావాల్సిన సమయం ఇది.
విజయవాడలో జరుగుతున్నటువంటి ఆ యొక్క 10 సంవత్సరాల వార్షికోత్సవానికి
నేను వస్తున్నాను. ప్రతి హిందూ బంధువు రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
హిందువుల యొక్క సంఘటిత శక్తిని నిరూపించాలని కోరుకుంటున్నాం.
10వ వార్షికోత్సవం జరుపుకోబోతున్నటువంటి శివశక్తి సంస్థకి అభినందనలతో.